ఈ saree మా బాబు 21st day రోజు అయితే కట్టుకున్నానండి నేను. saree చాలా బాగుంది కదా. అయితే పుట్టింటి వాళ్ళు odibiyyam పోసేటప్పుడు కొత్త బట్టలు అయితే ఉండాలంటారు కదా, అందుకోసమని మా అమ్మ మనీ ఇస్తే అప్పుడు మా అమ్మ నేను బయటకు వెళ్ళే సిచ్యువేషన్ లేదని మా ఆడబిడ్డకు మనీ ఇస్తే వెళ్ళి తీసుకొచ్చింది. తన సెలెక్షనే అండి ఈ saree. చాలా అంటే చాలా బాగుంది, అందరికీ కూడా చాలా నచ్చింది saree. అందుకోసమని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి saree అయితే చూసేయండి. ఆల్ ఓవర్ సేమ్ ఫ్లవర్స్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే వచ్చింది. ఇది కొంగండి. ఈ ప్యాటర్న్ అంతా కూడా సేమ్ ఉంది రన్నింగ్ అంతా. కట్టుకుంటే చూసారు కదా ఎలా ఉందో. ఇలా saree వీడియోలో చూస్తే ఇలా నార్మల్గా అనిపిస్తుంది, కానీ కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది కదా. అందుకని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.